నమస్తే మ్యామ్. ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం పద్దెనిమిది గంటల పాటు కష్టపడుతున్నారని తెలుసుకున్నాను. మరి ఆయన దినచర్య గురించి మాకు మీరు వివరించగలరా? ఆయన దినచర్యను తెలుసుకొని మేము ఇన్స్పైర్ అవ్వడానికి అడుగుతున్నాను.
కూర్చోమ్మా. ఆయన దినచర్యలు అందరూ ఫాలో అవ్వాలని నేను కోరుతున్నాను. ఫస్ట్, ఆయన చాలా డిసిప్లిన్డ్ పర్సన్. ఆయన పొద్దునే నాలుగింటికి లెగుస్తారు, నాలుగు నాలుగున్నర మధ్యన. అంటే it depends on the time he sleeps. ఒక్కొక్కసారి పన్నెండు ఒంటి గంట అవుతే of course it goes two three hours extra. ఎందుకంటే ఆయన he's a workaholic. So ఆయనకి పని ఉన్నప్పుడు he doesn't think about eating or he has to sleep అనేది. He needs a reminder that he has to come back, and more than that, a reminder that there are other people also working with him and they need rest, and they shouldn't uh, curse him because of him they have to work over a little more time. So I keep reminding about that, and more than that, he's very disciplined. He gets up at four thirty. He does his pranayam. He does a few cardio, strengthening workout, and uh, after that, he has his breakfast. Then he goes to work. Once he's out of house, he's out of himself. He thinks about you all, how to take the state way forward, and how people will be benefited with his thoughts and ideas. మీ అందరికీ తెలుసు ఆయన Vision twenty twenty four and forty seven that he has brought out recently. It's all about four P's and it's about eradicating poverty. And as usual, he tries to eat his diet on time because he had few of acidity problem because he didn't follow the timings. After realizing all that, he's taking food on time now. And yes, he doesn't carry anything in his mind. What he faces, he just leaves it there and then he moves forward happily and thinking better thinking rather than keeping a grudge, personal grudge on any person. He never thinks of, yes, I have to because he did this to me, so I have to do that to him. He never thinks like that. He always is very, very, very positive about things that's happening in his life. So the positivity is the driving force for him. So I wish you, you youth can take few good tips out of this and keep your life healthy and happy.
Thank you very much ma'am.
Thank you ma'am.
మీ జీవితంలో అత్యంత ప్రేరణ ఇచ్చిన వ్యక్తి ఎవరు?
నా జీవితంలో చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఆయనే నా inspire, because he worked very very hard to come up in life. మీకు తెలుసో లేదో, ఆయన పాలు అమ్ముకునేవారు. ఆ పాలు పొద్దున పూట అమ్ముకుని మళ్ళీ కాలేజ్ స్కూల్ టైం అప్పుడు ఆయన మళ్ళీ చదువుకోవటానికి వెళ్ళారు. అట్లా ఆయన జీవితంలో కష్టపడి పైకొచ్చారు. అది మేము చిన్నప్పటి నుంచి ఆయన ఎట్లా కష్టపడ్డారో మా కళ్ళతో మేము చూసాం, కుటుంబ సభ్యులు అందరం, మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరం. ఎందుకంటే ఆయన మేము లేసేసరికి ఆయన ఉండేవారు కాదు. ఆయన కష్టపడటానికి, యాక్టింగ్ చేయటానికి ఆయన వెళ్ళిపోయేవారు. అది అది కూడా కుటుంబం కోసం ఆయన అంత కష్టపడింది. మళ్ళీ రోజు ఒక రోజు చాలా రోజుల పాటు మేము ఆయన చూసేవాళ్ళం కాదు. మేము పడుకునేసరికి కూడా ఆయన వచ్చేవారు కాదు. మళ్ళీ మేము లేసేసరికి ఆయన అట్లా వెళ్ళిపోయేవారు ఆయన యాక్టింగ్ ఫీల్డ్కి. అట్లా మేము కష్టం మా కళ్ళతో మేము చూసాము. అట్లానే కూడా మమ్మల్ని మా అమ్మగారు అట్లానే పెంచారు. మాకు డబ్బు అనేది ఏ అదే ముఖ్యం అనేది ఎప్పుడు ఆవిడ మాకు కళ్ళతో మేము చూడలేదు. ఆవిడ ఒకటే మాకు నేర్పించింది, ఎట్లా మన ఇంటికి వచ్చే చుట్టాలు కానీ మన ఇంటికి వచ్చే ఎవరు వస్తారో వాళ్ళని ఎట్లా మనం గౌరవించాలి, వాళ్ళని ఎట్లా సంతోషంగా తీ పెట్టి వాళ్ళని పంపించాలి. అట్లానే మా కుటుంబంలో పద్ధతులు అనేవి చాలా ఎక్కువగా ఉండేది. మా అమ్మగారు అట్లా మమ్మల్ని పైకి తీసుకొచ్చారు. అట్లా మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళిద్దరూ నా స్ఫూర్తి నా జీవితంలో ముందుకెళ్తానికి.
Thank you so much ma'am. Next question doctor Ambedkar Gurukulam school నుండి నైన్త్ క్లాస్ అబ్బాయి భువన్ మాట్లాడుతున్నారు.
నమస్తే మేడం. నమస్తే మేడం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా మీరు వ్యక్తిగత జీవితం మరియు ప్రజా బాధ్యతలను ఎలా సమతుల్యం చేసుకుంటున్నారు?
Yeah, life between politics and uh, yeah, personal life.
Personal life as a C M's wife and
Yeah. నాకు చిన్నప్పుడే పెళ్ళైపోయింది, చిన్న వయసులోనే. నాకు తెలీదు రాజకీయాల గురించి ఏమి, ఎందుకంటే నేను అప్పుడు ఫైనల్ ఇయర్ డిగ్రీ చేస్తూ ఉన్నాను, బిఏ బిఎడ్ బిఏ. సో ఆ వయసులో పెళ్ళైనప్పుడు, న్యాచురల్లీ యంగ్ యంగ్ ఏజ్లో పెళ్ళైనప్పుడు you mold into the husband's life, and అట్లా నేను ఆయనతో మోల్డ్ అయ్యాను. అదే కాకుండా నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు ప్రజలకి ఏం చెయ్యాలి అనే ఆలోచనతోనే ఉండేవారు. ఆయన అనుకుంటే ఏమైనా చేయొచ్చు, కానీ ఆయన ఎప్పుడు ఒక్క తప్పు ఆలోచన అనేది ఆయన ఎప్పుడు తీసుకురాలేదు. అది కూడా కుటుంబం కోసం ఆయన ఎప్పుడు తప్పు అడుగు వేయర్ వేయలేదు, వేయర్బో కూడా. అట్లా అట్లా కష్టపడే వ్యక్తికి ఎప్పుడు కుటుంబం అనేది సెకండరీ అవుతుంది. It is always the family becomes the second, and it is always the people that he thinks for. A leader is always like that. It's not only he thinks about himself, he thinks about how to take the institution, like how Mister Raghavan is also doing here, the same way. A leader is a person who always thinks what he can contribute, how to take his state way forward. And like that, I have molded into his life. And of course, when I'm the secondary, it doesn't bother because I know he is doing for the good for the society. And, and of course, I run a, I run an industry that keeps my time full. I have no time for other activities, and we have N T R Trust where we do a lot of social services for the people, for the needy, and of course, we run a school for the poor and needy children. Free, we give, we give free education, the hostel facilities, and so till now two thousand twenty-two students have moved out of the school. It is in Challapalli. So all these activities keep me very busy. So that's how I balance both the life with my husband and myself.
Thank you ma'am.